కొల్చారం మండలం రంగంపేట గ్రామం నుండి నర్సాపూర్లో నిర్వహిస్తున్న జనజాతర బహిరంగ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వస్తున్న సందర్భంగా రంగంపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు గొండ కృష్ణ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి డప్పు చప్పట్లతో టపాకాయలు కాలుస్తూ భారీ ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు గొండ కృష్ణ, మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్లు మాట్లాడుతూ మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని, నీలం ముదిరాజ్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెంకట్ గౌడ్, చందు యాదగిరి, రమేష్, బాలరాజ్, కొమ్ముల రవీందర్ గౌడ్, గోపిగారి దుర్గేష్ గౌడ్, జయరాజ్, నాగరాజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నర్సాపూర్లో రాహుల్ గాంధీ మరి ప్రియాంక గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారి మరి బహిరంగ భారీ బహిరంగ సభ ఉండడం వల్ల మరి ఈరోజు మేము కొల్చారం మండలం రంగంపేట గ్రామం నుండి మరి ఐదు వందల మందితో మా గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు గొండకృష్ణ గారు మరియు నాయకులు, కార్యకర్తలు మరియు మహిళా సోదరి మనులతో అందరితో కలిసి ఈ రోజు భారీ ఎత్తున మరి మేము మీ సభకు వెళ్ళడం జరుగుతుంది. మరియు మన ఎంపీ అభ్యర్థి నీలం మధు, మేము ఆయనను మా ముదిరాజు ముద్దుబిడ్డగా, మన బీసీ వర్గానికి చెందిన వ్యక్తిగా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మరి ఆయనను మేము భారీ మెజారిటీతో రంగంపేటలో మరి గెలిపించుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు మా కేసీఆర్ గారు మరి పదేళ్ల నుండి వాళ్ళు చేసింది ఏమీ లేదు. మరి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఎంతగానో మరి పథకాలు తీసుకొచ్చి చేసింది కాబట్టి మహిళలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలందరూ ఓటు కూడా మేము మన ముది ముదిరాజు ముద్దు బిడ్డ ఆయన నీలం మధుకే ఇస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరేది ఖాయమని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రవేశపెట్టిన ఇట్టి కార్యక్రమం నర్సాపూర్లో భారీ బహిరంగ సభకు రంగంపేట గ్రామం నుంచి ఒక ఐదు వందల మందిగా ర్యాలీగా సభకు విజయవంతం చేస్తామని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఇట్టి విషయం ఏంటంటే ఎంపీ ఎలక్షన్లో మన నీలం మధును మన బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డను నిలబెట్టి కనుక మెదక్ నుంచి చేతి గుర్తు ఓటేసి గెలిపించగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవెల్లలా కట్టుబడి ఉంటామని చెప్పేసి మన కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు ఓటేసి గెలిపించగలరని, మన బీసీ బిడ్డ నీలం మధు గారికి చేతి గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. ఇదే రంగంపేట గ్రామం నుంచి సుమారుగా మన మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్ గారు, మన వెంకట్ గౌడ్, బీసీఎల్ డైరెక్టర్ రమేష్ గారు, యాదగిరి రమేష్ తదితరులు పేరు పేరున అందరికీ భారీ ఎత్తున రమేందర్ గౌడ్, దుర్గేష్ గౌడ్ వీళ్ళందరూ తరలి వచ్చినందుకు భారీ ఎత్తున నర్సాపూర్కు తరలి వెళ్తున్నారు. జై కాంగ్రెస్!